Hi hello friends, welcome back to our channel. మీరు ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎక్కువగా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి, హెయిర్ డ్యామేజ్ అయ్యే వాళ్ళకి, కొంచెం స్ట్రెస్ వల్ల దానివల్ల వైట్ హెయిర్ త్వరగా వచ్చేస్తుంది కదా, పొల్యూషన్కి, స్ట్రెస్ వల్ల, వాటన్నిటికీ one solution, the best hair oil remedy మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం వాడుకునే కొబ్బరి నూనెతోని మనం మంచి హెల్దీ హెయిర్ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సినవి, నేను మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీడియం సైజువి 2 ఉల్లిపాయలు. మందార పువ్వులు మీకు అవైలబుల్గా దొరికితే కనుక రెడ్ కలర్ తీసుకోండి. నాకు రెడ్ కలర్ అవైలబుల్ లేక నేను మామూలుగా తీసేసుకున్నాను. రెడ్ దొరికితే తీసుకోండి. నాకు ఇవి అవైలబుల్ ఉన్నాయి, నేను ఇవి తీసేసుకున్నాను. మందార పువ్వులకు వచ్చేసి మనం వెనక ఉన్న గ్రీన్ తీసేసేయాలి. ఇలా పువ్వునైతే పువ్వులన్నీ రెడీ చేసుకోవాలి. ఎండబెట్టినవి అట్లా ఏం లేదు. ఇలా పువ్వులన్నింటినీ కూడా వెనక గ్రీన్ అన్నీ తీసేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 50 గ్రామ్స్ మెంతులు, 50 గ్రామ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఇదేనండి. మన వైట్ హెయిర్ను కూడా ఇది బ్లాక్ చేస్తుంది. దీన్ని కలోంజీ అంటారు. కలోంజీ అని మనకి ఏ కిరాణా షాప్లో అయినా కానీ దొరుకుతుంది. ఈ కలోంజీ మనకి ఎంత వైట్ హెయిర్ ఉన్నా కానీ మనం రెగ్యులర్గా ఆయిల్ అప్లై చేస్తూ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే కనుక ఈ కలోంజీ మన వైట్ హెయిర్ని బ్లాక్గా చేస్తుంది న్యాచురల్గా. ఈ హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా, స్కిన్కి హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ ఉండదు. ఇది కలోంజీ 50 గ్రామ్స్, కలోంజీ 50 గ్రామ్స్, మెంతులు 50 గ్రామ్స్. అండ్ థర్డ్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా నేను మామూలుగా పచ్చిగానే తీసుకున్నానండి, ఎండపెట్టింది ఏం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్కి వచ్చేసి క్వాంటిటీ 300 ml coconut oil. నేను 300 ml coconut oil bottle తీసుకున్నాను. ఈ 300 ఫుల్ ml ఆయిల్ని మనం ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, 300 ml. ఇప్పుడు ఈ 300 ml బాటిల్కి నేను ఈ క్వాంటిటీ అనేది తీసుకున్నాను. దీన్ని బట్టి మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువగా క్వాంటిటీని పెంచుకోండి, తక్కువ తీసుకుంటే క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. నేనైతే ఈ క్వాంటిటీస్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఈ 300 ml oil ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇందులోకి మనం వేసేసుకుందాం. మనకి ఆయిల్ వేడి అవ్వాలి ఫస్ట్. మనకి ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్గా మనం ఆనియన్స్ వేసుకుందాం.
వేడి అవ్వగానే ఆనియన్స్ వేసేసుకొని, ఆనియన్స్ నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలోంజి మనం ఏవైతే తీసుకున్నామో ఆ కలోంజి, మెంతులు, నెక్స్ట్ మందార పువ్వులు. నేనైతే ఒక 20 మందార పువ్వులు తీసుకున్నాను ఈ ఆయిల్కి. ఇప్పుడు మనం మంచిగా స్పూన్ తోటి కలుపుకుంటూ ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్కి పట్టాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఈ ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మనకు ఒక 10 to 15 minutes పడుతుంది ఆయిల్ అనేది రెడీ అవ్వటానికి. మనకి ఆయిల్ అనేది వీక్లీ ట్వైస్ అప్లై చేసుకోండి. వీక్లీ ట్వైస్ అప్లై చేసుకోవటం కనుక మీరు మొదలు పెడితే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందండి. వీక్లీ ట్వైస్ కంపల్సరీగా అప్లై చేసుకోండి. వీక్లీ ట్వైస్ లేదు డైలీ అప్లై చేసుకున్నా కానీ మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్, ప్రజెంట్ ఉన్న దీన్ని బట్టి డైలీ అప్లై చేసుకోరు కాబట్టి మనకేంటంటే మీరు వీక్లీ ట్వైస్ అనేది ఆయిల్ అప్లై చేసుకుంటే ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. ఇంకొక 10 మినిట్స్ పడుతుంది మనకి ఆయిల్ రెడీ అవటానికి. ఈలోగా మనం ఒక గిన్నెలోకి ఈ విధంగా ఒక క్లాత్ వేసేసి పెట్టేసుకున్నాము. ఈ క్లాత్లోకి మనం ఈ ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటాము వడకట్టుకోవడానికి. ఇలా రెడీగా పెట్టేసుకోండి. ఇంకొక 2 to 3 minutes మనకు ఆయిల్ రెడీ అయిపోతుంది. చూడండి, మనం వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఇలా మనకి ఈ ఆయిల్లో కలిసిపోయి ఇలా ఆయిల్ కలర్ అనేది మారిపోతుంది. చూడండి, ఆయిల్ కలర్ ఎట్లా వచ్చేసిందో. మనం ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ కలర్కి ఇప్పుడు వేసిన ఆయిల్ కలర్కి ఎంత తేడా ఉందో. జస్ట్ 2 minutes stove off చేసేసి స్ట్రైన్ చేసుకుందాం. మనం ముందుగానే ఒక గిన్నె మీదకి క్లాత్ వేసి పెట్టేసుకున్నాం కదా, కాటన్ క్లాత్. ఆ కాటన్ క్లాత్లోకి ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా మనం వడకట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్ కలర్ కూడా ఎలా మారిపోయిందో, ఇలా మనకు మారిపోతుంది. ఇలా వడకట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం కంటైనర్లో అనేది తీసుకోవాలి. ఇది మనకి పూర్తిగా చల్లారిన తర్వాత మనం డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ఈ ఆయిల్ని మీరు వీక్లీ ట్వైస్ అనేది అప్లై చేసుకోండి. హెయిర్ ఫాల్కి the best రెమెడీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయి అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Please subscribe చేసుకోండి నా channel. Thank you, thank you for the watching.